దేవా. కృపా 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 కృపతో నింపు దేవా. విశ్రమించు చోటు నీవేనయ్యా, సర్వశక్తుడా విమోచక, సర్వశక్తుడా విమోచక.
పాప జీవితం నీ రక్త
ప్రోక్షణ, శుద్ధ హృదయము నీ కృపయే దేవా. పాప జీవితం నీ రక్త ప్రోక్షణ, శుద్ధ హృదయము నీ కృపయే దేవా. కృపా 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 కృపతో నింపు దేవా. కృపా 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 కృపతో నింపు దేవా. కృపా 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 కృపతో నింపు దేవా. విశ్రమించు చోటు నీవేనయ్యా, సర్వశక్తుడా విమోచక.
మరణపులోయ నీ
వాక్యపు వెలుగు ఆత్మ నడిపింపు నీ కృపయే దేవా. మరణపులోయ నీ వాక్యపు వెలుగు ఆత్మ నడిపింపు నీ కృపయే దేవా. కృపా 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 కృపతో నింపు దేవా. కృపా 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 కృపతో నింపు దేవా. కృపా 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 కృపతో నింపు దేవా. విశ్రమించు చోటు నీవేనయ్యా, సర్వశక్తుడా విమోచక.
ఆమేన్.
హల్లెలూయా.
ధ్యానించుకుందాం కొద్ది నిమిషాలు. మనోళ్ళందరూ అట్లా సిట్రైట్లు వేసుకొని కూర్చోనికే కాదు, కొంచెం.
No problem. ఎందుకంటే దేవుని సన్నిధికి రాకుండా మీరు తీసుకోవడం తప్పు. మా వాళ్ళు హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యాన్ని ధ్యానించుకుందాం. కాదులే, కాని పనికి ఎందుకు తాపత్రయం, అయిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే అక్కడ మీరేలా నా మాటలు గ్రహించకుండా ఉన్నారు. నేను చెప్పేది ఎందుకు నీకు అర్థం కావడంలా?